Welcome to my channel అండి, PADMAJA PASUPULETI. నేను ఇప్పుడు ఈ అందరితో చూస్తున్నానండి. ఏంటంటే ప్రతి ఒక్కరూ వంట చేయటానికి చాలా బద్దకిస్తున్నారు, చాలా బద్దకిస్తున్నారు. బద్దకిచ్చి ఏం చేస్తున్నారు, కూరలు కర్రీ పాయింట్లో తెచ్చుకోవటం, 4 కూరలు తెచ్చుకుంటారు, లాభం ఏముంది, 4 తింటారు. కానీ అది ఎంతైనా మనం ఇంట్లో చేసుకున్నది.
ఆరోగ్యం చెడిపోతుంది. ఆరోగ్యం చెడిపోతుంది. అందుకని మనం ఇంట్లో చేసుకుంటేనే ఆరోగ్యం, మనం ఆరోగ్యంగాను ఉంటాము, వంట రుచిగా కూడా ఉంటుంది. కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటే మంచిది. మనం గబగబా చాలు.
2 కూరలు చేసుకున్నా చాలు.
4 కూరలు వస్తాయని చెప్పి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే అవి ఆరోగ్యం పాడైపోతుంది. తినటానికి తింటాం కానీ
ఇప్పుడు ప్రతి ఒక్కరు అదే పని చేస్తున్నారు.
ఇప్పుడు ఎక్కువగా వెళ్ళి కూరలు తెచ్చుకోవటం, అన్ని బియ్యం పెట్టుకోవటం, ఆ కూరలు వేసుకుని తింటాం. ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు? ఉన్న ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలంటే ఇంట్లో వండుకొని కొంచెం ఒక్క కూర రెండు కూరలే చేసుకోండి. ఒక పచ్చడి ఒక కూర చేసుకున్నా చాలు, చక్కగా భోంచేయచ్చు హాయిగా. ఆరోగ్యము బాగుంటుంది. దానివల్ల మనం ఆరోగ్యం బాగుంటుంది,
ఆరోగ్యంగా ఉంటాం.
ఆరోగ్యంగా ఉంటాం. అందుకని చెప్పేసి చెప్పేది ఏంటంటే ఇంట్లో వండుకోండి, చక్కగా తినండి, కడుపు నిండా తినండి. బయట తెచ్చుకునేవి అవి
కడుపు నిండా తింటాం కానీ అవి అంత ఆరోగ్యానికి మంచిది కాదమ్మా.
బయటవి అసలుకి తేకండి, అసలు బయట కొనుక్కు రాకండి.
ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా ఏంటి, వంట చేయడానికి చాలా బద్దకిస్తున్నారు. అది ఏమంత కష్టం కాదు. ఒక పప్పు కూర, ఆ పప్పులో ఆకుకూర వేసుకోండి, పప్పులో దోసకాయ వేసుకోండి, లేకుంటే పప్పు చారు చేసుకోండి. అంత ఎక్కువ టైం లేదు, చిన్న టైం ఉంది. పెసరపప్పు చారు చేసుకోండి, చాలా బాగుంటుంది.
చేసుకుని అన్ని వడియాలు వేయించుకుంటే సరిపోతుంది.
అన్ని వడియాలు వేయించుకుంటే మనకి ఎట్లైనా ఇంట్లో మామిడికాయ పచ్చడి అవి ఇవి ఉంటాయండి, పెరుగు ఉంటుంది, చాలా ఆరోగ్యంగా ఉంటాము.
పచ్చళ్ళు
ఆడవాళ్ళు కొంచెము ఒళ్ళు వంచి ఇంట్లో వంట చెయ్యండి, ఇంట్లో వంట చెయ్యండి, ఇంట్లో వంట చేసుకుని తినండి, మన పిల్లలకి పెట్టండి.
మళ్ళీ మళ్ళీ ఫోను. ఆరోగ్యం
మన ఇంట్లో వంట చేయాలంటే చాలా బద్దకిస్తున్నారండి ఆడవాళ్ళందరూ. ఆ పని మాత్రము
ముందు ఆరోగ్యం పాడైపోతుంది కదా. తెచ్చుకుంటే తినటానికి ఒళ్ళు బద్దకిచ్చి అవి తెచ్చుకుంటే ఆరోగ్యం పాడైపోతుంది. అవి అస్సలు తినకండి, బయటవి తినకండి. మీ ఆరోగ్యం బాగుండాలంటే ఇంట్లో వండుకోండి, కమ్మగా తినండి.
పాతకాలంలో అంతా ఇంట్లోనే చేసుకునేవాళ్ళం అండి. ఇంట్లోనే చేసుకునేవాళ్ళము, తినేవాళ్ళము. ఇట్లా కర్రీస్ బయట తెచ్చుకోవటము అవి ఉండేది కాదండి. మనకి బయట తింటాము, 2 సార్లు తింటాము, 3 సార్లు తింటాము బయటకు వెళ్ళి, హోటల్కి వెళ్ళి. కానీ కడుపు నొప్పి వస్తుంది, వెంటనే కడుపు నొప్పి అనేది వచ్చేస్తుంది.
అవును.
అదే మనం ఇంట్లో సృష్టిగా మామూలుగా వండుకుని తినండి. ఒక కూర, ఒక వేపుడు పచ్చడి, పెరుగు ఉంటుంది.
పొద్దున పూట టిఫిన్ అయినా ఇంట్లో చేసుకుంటే మంచిది. ఆ హోటళ్ళకి వెళ్ళి అది ఇది అన్నీ తెచ్చుకోవటం, తినటం,
అది వదిలేలే. అది వంటలు కూరల గురించి. కూరలు మాత్రము కంపల్సరీగా ఇంట్లో ఒళ్ళు వంచి చేసుకోండి.
ఆరోగ్యం.
అమ్మ చెప్పానని కోపం వద్దండి మీ అందరికీ, ఆడపిల్లలకి అందరికీ అవసరం లేదు.
కాకపోతే ఇది నేను చిన్న విన్నపంగా చెప్తున్నానండి. చిన్న విన్నపము. దీని గురించి మన ఆరోగ్యము, మనము అందరము క్షేమంగా ఉండాలా.
మీ ఆరోగ్యం గురించే. మీ ఆరోగ్యం బావుంటదని.
మన ఆరోగ్యంగా ఉంటే బావుంటుంది. అనారోగ్యం తెచ్చుకోకూడదండి. చిన్న విషయంలో అనారోగ్యం తెచ్చుకొని డాక్టర్ల దగ్గరికి వెళ్ళి, ఆరోగ్యం బాగాలేదని డాక్టర్ల దగ్గరికి వెళతాము. ఇవన్నీ చేయకూడదండి. ఎందుకంటే నేను ఒక అమ్మగా చెప్తున్నాను. చాలా చిన్న విషయం అండి. మేము ఇదివరకి ఊరు నుంచి వచ్చినా గానీ హోటల్‌కి తెచ్చుకునేవాళ్ళం కదండీ. అదేంటి అన్నం బియ్యం పెట్టుకునేవాళ్ళం. ఇంత పెసరపప్పు చారులాగా చేసేదాన్ని. మామిడికాయ పచ్చడి, పెరుగుండేది ఇంట్లో. అవేసుకొని ఊరు నుంచి వచ్చినా హోటల్‌లో తినేవాళ్ళం కాదండి. నేను ఇప్పటికైనా గానీ నాకు హోటల్‌లో తిననండి. ఇంట్లోనే తింటా. ఏ ఒక్క కూరైనా చాలు, ఇంట్లోనే తింటాను. ఇంట్లో తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండమ్మా. ఏమనుకోకండి అందరూ ఆడపిల్లలు.
మంచి మాట.
మంచి మాటగా చెప్తున్నా.
మంచి మాటగా.
ఇదొక మంచి మాట.
అది.
ఎందుకు చెప్తున్నానో వినండి. చెయ్యండి. ఆచరించండి. ఆచరించి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అందుకని చెప్తున్నాను. ఎన్ని
4:30.
ఎప్పుడు కూడా మనం వెళ్తా ఉంటాం. బయటికెళ్తాం. ఎంతసేపు చేసుకోవాలి వంట? ఇంట్లో కూడా ఎంతసేపు చేసుకోవాలండి వంట? కూర చేసుకునేది గొప్పనా? ఒక అరగంట మనం స్పేర్ చేసామనుకోండి వంట కోసం, నిమిషంలో చేసుకుంటామండి. అరగంట చాలు. 11కి బిజీ 11:30కి అయిపోతుందండి.
హ్మ్.
అన్నీ కూర చేసుకునేది. అది. మళ్ళా పచ్చళ్ళు కూడా మనము రోటి పచ్చళ్ళు మంచిదండి ఆరోగ్యంగా. ఆవకాయి సంవత్సరం నిలవ పచ్చళ్ళ కంటే కూడా నిలవ పచ్చళ్ళల్లో ఉప్పు శాతం ఎక్కువుంటుంది. కారం శాతం ఎక్కువుంటుందండి. కాబట్టి బీపీ వస్తుంది. షుగర్ పేషెంట్లు కూడా తినకూడదు. రోటి పచ్చళ్ళు ఎంతైనా తినొచ్చండి. కొంచెం శ్రమ అనుకోకుండా రోటి పచ్చళ్ళు. రోటి పచ్చళ్ళు అంటే మన రోట్లో నూరుకోలేని వాళ్ళు మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోకండి. ఒక 2 తిప్పులు తిప్పాల. గరుగ్గా ఉండాలి ఆ పచ్చడి. మంచి కాటులాగా మెత్తగా అయితే రుచి ఉండదండి. ఇప్పుడు రోట్లో ఎందుకని మనకి రుచిగా ఉంటుందంటే మనం అంత మెత్తగా నూరలేము. కాబట్టి మనం ఏం చేస్తున్నాము, కొంచెం గరుగ్గా నూరుతాం. కచ్చం బచ్చంగా ఉంటుంది. కాబట్టి ఆ పచ్చడి కూడా మంచిదండి. ఇవి మనకి ఆరోగ్యరీత్యా మంచిదే. ఆడవాళ్ళు కూడా కొంచెం ఓపిక చేసుకొని చెయ్యండి. ఓపికే, అదేమంత ఇది కాదు. ఓపికతో చేసుకోండి. చేసుకొని తినండి. మంచి కూరలు తినండి. ఆరోగ్యంగా ఉండండి. ఇదేనండి నేను ఈరోజు చెప్పాలనుకున్నా. ఈరోజు గుడికి ఎక్కడికి వెళ్ళామక్క?
మనం గుడికెళ్ళాము. వినాయకుని గుడికెళ్ళాము. వెళ్ళి వచ్చాము. ఇప్పుడే వచ్చాము.
చాలా సంతోషంగా ఉంది. గుడికి వెళ్ళినందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
వినాయకుని గుడి అండి. ఈరోజు పౌర్ణమి కదా, అట్లా అని మనము గుడికి వెళ్ళొచ్చామండి.
ఏమంటారు?
పౌర్ణమి ప్లస్ మా మనవడికి అమెరికా వెళుతున్నాడు, దానికోసము మేము పూజ అక్కడ ఉండ్రాళ్ళ పూజ, ఉండ్రాళ్ళు పోపించాం.
ఉండాలి.
వినాయకునికి ఉండ్రాళ్ళు పోపిస్తే అనుకున్నవన్నీ నెరవేరుతాయండి. వినాయకునికి ఉండ్రాళ్ళు చాలా ప్రీతి. తరువాత బెల్లం కూడానండి. బెల్లం కూడా ఒక ముద్ద తీసుకెళ్ళి బెల్లం దేవునికి ఇచ్చేయాల. ఎంత పావు కిలో ఉంటుంది, అరకిలో ముద్దలు ఉంటాయి. అవి తీసుకెళ్ళి దేవునికి ఇచ్చేసామనుకో, వాళ్ళు ఉపయోగిస్తారు దేవునికి దాంట్లో. కాబట్టి వినాయకుని గుడికి వెళ్ళొచ్చాము. ఏం గుడి, ఏ ఊరు అది, ఏమో ఊరు ఏరు. ఇక్కడ గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్ళే దారిలో కుడి చేతి వైపు ఉందండి.
వెళ్ళే దారిలో పెద్ద గుడి, చాలా బాగుంది గుడి.
కుడి చేతి వైపు ఉంది వరసిద్ధి వినాయకుడు. వరసిద్ధి వినాయకుడు. ఆ వినాయకుడికి కళ్ళు చాలవండి, అంత పెద్ద వినాయకుడు.
చూస్తాను.
వరాలిచ్చే వరసిద్ధి వినాయకుడు. వరసిద్ధి వినాయకుడు అంటే వరాలు ఇచ్చేవారు.
వరాలు ఇస్తారు,
మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
నెరవేరుతాయి.
కాబట్టి వరసిద్ధి వినాయకుడు గుడి మనము గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్ళే దారిలో రైట్లో ఉంటుందండి. రైట్లో ఉంటుంది.
గుడి కూడా పెద్దది, బాగుంటుంది.
ఆ ఊరు గుడి పెద్దదే. ఊరు పేరు ఏదో చిన్న పల్లెటూరు. ఆ ఊరండి, పల్లెటూరు. కానీ జనం ఫ్లోటింగ్ జనం వస్తానే ఉంటారు. మనకి అనుకున్నట్లుగా పూజ బాగా చేస్తారండి, చాలా బాగా చేస్తారు. అందుకని మాకు ఇంతకుముందు తెలీదు, ఈ మధ్యనే తెలిసింది అది వినాయకుంది. ఎక్కువగా ఆ గుడికి వెళతానండి, ప్రశాంతంగా కూడా ఉంటుంది మనకి. అది కట్టింది వీళ్ళు క్రైన్ వక్కపడి వాళ్ళదండి. క్రైన్ వక్కపడి వాళ్ళు కట్టారు ఆ గుడి. చాలా బాగుంది. ధ్వజస్తంభం అయితే మొత్తము రాగితోటే, రాగితోటి కదక్క, రాగితోటి.
రాగి రాగితో రాగి చాలా బాగుంది.
మళ్ళా చాలా అసలు ఎంత బాగుందండి చెప్పలేము. మళ్ళా వినాయకునివి అవతారాలు పేర్లువి 15, 15, 30, 30 ఉన్నాయండి. ఏ గుళ్ళోనూ ఉండవండి వినాయకునికి అట్లా అవతారాలు. అంత శిల్పాలు మొత్తం గుడి చుట్టూ ఉన్నాయండి. అవి చూస్తే చాలు మనకి చాలా బాగుంటుంది. మళ్ళా లోపల దాన్ని ఏమంటారు, ఉండి, డబ్బులు వేసే ఉండి రాగిదేనండి.
ఉండి కూడా రాగిదే, రాగి ఉండి.
అది చూపించాను ఇంతకుముందు ఒకసారి, ఇప్పుడు చెప్తున్నాను, రాగిదేనండి. ఆ ఉండిలో కూడా డబ్బులు వేయచ్చు. వేసేసి దండం పెట్టుకుంటే మన కోరికలు నెరవేరుతాయి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఈరోజు ఒక మంచి విషయం ఏంటి, వంట గురించి అండి. వంట అనేది మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కూర చేసుకోవచ్చు, ఒక వేపుడు చాలండి, 4 కూరలు అవసరంలా. ఇలా ఈ కర్రీ పాయింట్లకు వెళ్ళి ఈ కూరలు అమ్మే హోటల్స్ ఇవన్నీ కూడా మంచిది కాదండి.
వాళ్ళు చేస్తారు మంచిగానే. కానీ మనం ఇంట్లో కొంచెం చేసుకుంది శుద్ధి శుభ్రంగా ఉంటుంది. వాళ్ళు 2 రోజులు వాడిన నూనె కూడా వాడొచ్చు. తెలీదు అందరూ వాడతారని నేను చెప్పను.
అందరూ
మామూలుగా కూడా వాడతా ఉంటారు. కానీ కొంచెం ఓపిక చేసుకు వీలు తప్పనిసరి అయితే తెచ్చుకోవచ్చు ఎప్పుడో ఒకసారి. హోటల్స్ కూడానండి. హోటల్స్‌కెళ్ళి టిఫిన్‌లు తింటము. ఇది చాలా ఫ్యాషన్ అయిపోయిందండి. తయారవటం, హోటల్‌కెళ్ళటం, తిని రావటం అండి.
కానీ అది మంచిది కాదు.
అది మంచిది కాదు. ఎప్పుడన్నా ఒకసారైతే పర్వాలా. ఎప్పుడూ చేయకూడదు ఆ పని. ఈ పని మంచి మాటలే చెప్తున్నాను. మీకు నచ్చచ్చు. నచ్చాలి. పెద్దవాళ్ళు చెప్పిన మాటలన్నీ నచ్చాలి. అమ్మమ్మ చెప్పినవి నచ్చాలి కదా! ఒక మంచి మాట. ఒక మంచి మాట నచ్చాలి కదా! ఇదేనండి. ఆ!
సర్వే జనా సుఖినో భవంతు.
సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకొస్తానండి. బాయ్.